మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. నేటి బాలలే రేపటి పౌరులు. మరి అలాంటి బాలల భవిష్యత్తు బాగుండాలంటే పాఠశాలలు, అక్కడ కల్పించే వసతులు కీలకం. ప్రైవేటు పాఠశాలల కంటే ప్రభుత్వ పాఠశాలలో నిధులు తక్కువ ఉంటాయి, అక్కడ ఫెసిలిటీస్ కూడా కాస్త తక్కువ ఉంటాయి. మరి అటువంటి సందర్భంలో హైదరాబాద్ కేంద్రంగా నిర్మాణ్ ఆర్గనైజేషన్ అనే సంస్థ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు, కంప్యూటర్స్ ల్యాబ్ ని ఏర్పాటు చేసి వాళ్ళకి స్కిల్స్ ని నేర్పించడం జరుగుతుంది. మరి ఇక్కడ పిల్లలు చాలా స్కిల్స్ ని నేర్చుకుంటున్నారు, కంప్యూటర్ నేర్చుకుంటున్నారు. ఏ విధంగా నేర్చుకుంటున్నారు, ఏమేమి నేర్చుకుంటున్నారు అన్ని కూడా విద్యార్థుల్ని అడిగి తెలుసుకుందాం. హలో అమ్మా.
హలో,
ఇక్కడ నువ్వు ఎన్ని రోజుల నుండి కంప్యూటర్ నేర్చుకుంటున్నావు?
నేను సిక్స్త్ క్లాస్ ఉన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నాను. ఆ, ఇక్కడ ఇట్లా కంప్యూటర్ మాకు ఇట్లా ప్రొవైడ్ చేసింది ఈపామ్ అండ్ నిర్మాణ్. ఫస్ట్ వాళ్ళకి చాలా thanks చెప్తున్నాను. మరి ఇంకా నేను కంప్యూటర్ స్కిల్స్లలో చాలా నేర్చుకున్నాను. ముఖ్యంగా కోడింగ్స్, స్క్రాచ్ కోడింగ్ నేర్చుకున్నాను. ఆ, అంటే జెడ్పిహెచ్ఎస్ ఇంద్రానగర్ నుంచి స్క్రాచ్ కోడింగ్ కూలెస్ట్ ప్రాజెక్ట్లో అప్లై చేశాము. చేస్తే second pro second project first వచ్చింది. ఆల్ ఇండియాలో సెకండ్ ప్రాజెక్ట్ జెడ్పిహెచ్ఎస్ ఇంద్రానగర్ స్కూల్లో వచ్చింది. Project name Abdul Kalam, A P J Abdul Kalam. ఇంకా హెచ్టిఎంఎల్ కోడింగ్, పైథాన్, అంటే ఇట్లాంటి కోడింగ్స్ మనం బయటకు పోతే చాలా డబ్బులు పెట్టి నేర్చుకోవాలి. కాకపోతే స్కూల్లో మాత్రం ఇట్లా ఫ్రీగా నేర్పిస్తున్నారు కంప్యూటర్ సార్స్ అని. అండ్ మళ్ళా హెచ్ఎం సార్ కూడా నేర్చుకోవాలి ఇట్లా కంప్యూటర్ కోడింగ్, ఇట్లా హెచ్టిఎంఎల్ నేర్చుకుంటే మనకి ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. మళ్ళీ ఇప్పుడు మనం సాఫ్ట్వేర్ జాబ్ చేయాలన్నా మనకి కోడింగ్ పక్కా కావాలి కదా.
ఇక్కడ మనతో పాటు ఇంకో విద్యార్థి ఉన్నారు, తనతో మాట్లాడదాం. హాయ్ నాన్న, ఇక్కడ ఏమేమి నేర్చుకుంటున్నావు నువ్వు?
Uh, నేను I'm learning here scratch coding and H T M L and P P T presentations, PowerPoint presentations, and I'm learning how to operate computer and M S Word, and I'm totally gaining knowledge that how to operate a computer, and uh, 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 I know how to type uh, and I know how to make uh, websites uh, and I know how to do coding, and I I am able to prepare P P T, and uh, I am able to do everything in computer, and uh, I got uh, so much knowledge about uh, computer uh, by the support of E P A M and Nirman organization, and uh, our Vivek sir and Anil sir has teached us how to how to operate computer, and uh, they taught us what should be what should you do uh, to make uh, websites and uh, to do coding and uh, how to do H T M L like this. These all are uh, taught by our teachers Vivek sir and Anil sir, and uh, we are now we are perfectly and able to do everything in computer. We got so much of knowledge, and uh, I'm very proud to Student of Z P H S Indiranagar, because uh, this school was not only computer but all all-round development school, and uh, a student who studies in Z P H S Indiranagar can learn everything, uh, everything, and uh, he will be developed around. All-round development will be occur on in a student.
ఇక్కడ ఇంకో స్టూడెంట్ ఉన్నాడు, తనతో కూడా మాట్లాడదాం. హాయ్ చిన్న, నువ్వు ఇక్కడ ఏమేమి నేర్చుకుంటున్నావు, నీకు ఎలా అనిపిస్తుంది?
హాయ్ అండి, నా పేరు వంశతేజ. నేను ఇక్కడ పదో తరగతి చదువుతున్నాను. ఇక్కడ నేను కంప్యూటర్లో చాలా రకంగా మెరుగుపడ్డాను. ఎలా అంటే Scratch, Excel, power point, Microsoft ఇవన్నీ అనే హెచ్టిఎంఎల్ ఇవన్నీ నేను నేర్చుకున్నాను. టెన్త్ తర్వాత ఏవైతే మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో యూజ్ అవుతాయో అవి అనేవి ముందే నేర్చుకోవడం అనేది చాలా గర్వకారణం. ఇవి నాకు తెలుగు టెన్త్ తర్వాత చాలా గొప్పగా యూజ్ అవుతాయి. ఇవి ముందే నేర్చుకోవడం వల్ల అక్కడ ఇంకా ఎక్కువ నేర్చుకొని అడ్వాన్స్డ్గా ఉండడం వల్ల ఈ ప్రపంచ ఈ కాంపిటేటివ్ వరల్డ్ని ఎదుర్కొనే స్థాయికి మేము చేరుకుంటామని అనుకుంటున్నాను. ఈ విధంగా నాకు స్క్రాచ్ కోడింగ్ అనేది యూజ్ అవుతుంది.
ఇంకొక స్టూడెంట్ తో కూడా మాట్లాడదాం. హాయ్ చిన్న, నువ్వు ఇక్కడ ఏమేమి నేర్చుకుంటున్నావు, ఎలా అనిపిస్తుంది?
హాయ్ అక్క. నాకు చాలా బాగా అనిపిస్తుంది. అంటే మా స్కూల్లో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, దాంతో పాటు కంప్యూటర్ ల్యాబ్ కూడా ఉందన్నమాట. ఇందులో మాకు స్క్రాచ్ కోడింగ్, ఇంకా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్స్, ఇంకా డబ్ల్యూపిఎస్ ఆఫీస్, ఇట్లాంటి చాలా రకమైన కోడ్స్ నేర్పిస్తారు. ఇంకా చాలా లాంగ్వేజెస్ కూడా ఉంటాయి ఇందులో. మనకి నచ్చినవి థీమ్ సెలెక్ట్ చేసుకుని మనకి నచ్చినట్టు ప్రాజెక్ట్ చేయాలన్నమాట. హెచ్ఎం సార్ కూడా మాకు చాలా సపోర్ట్ ఇస్తాడు, అంటే ప్రిపేర్ చేయడానికి.
హాయ్ నాన్న, ఇక్కడ ఏమేమి నేర్చుకుంటున్నావు?
హాయ్. నేను కంప్యూటర్ సంబంధించిన అన్ని కోర్సెస్ నేర్చుకుంటున్నాను, like power point presentation, scratch coding. అలాగే మనకు ఇక్కడ మనం ఎలా కంప్యూటర్ని ఆపరేట్ చేయాలి, ఎంఎస్ వర్డ్ ఎలా యూజ్ చేయాలో కూడా చెప్తున్నారు. ఎంఎస్ ఎక్సెల్ గురించి ఎలా యూజ్ చేయాలో దాని యూజెస్ అనేటివి మాకు సార్లు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చాలా మంచిగా ఉంది మాకు ఈ కంప్యూటర్ ల్యాబ్ చాలా యూస్ఫుల్ మాకు. ఎందుకంటే మాకు ఏమైనా డౌట్స్ వచ్చినా కానీ ఇంకేమన్నా యూజ్ వచ్చేటట్టుగా అప్పుడప్పుడు టీచర్స్ తీసుకొచ్చి ఇక్కడ క్లాసెస్, డిజిటల్ క్లాసెస్ చూపించడం కానీ ఇంకేమన్నా చేస్తున్నారు. మేము మాకు ఈ కంప్యూటర్ ల్యాబ్ చాలా యూజ్ అవుతుంది. మాకు వివేక్ సార్, అనిల్ సార్ అయితే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కంప్యూటర్ సంబంధించినవి.
ఇక్కడ స్టూడెంట్స్ కి కంప్యూటర్ టీచర్ గా వర్క్ చేస్తున్నారు. పిల్లలకి కావాల్సిన మెలకువలన్నీ నేర్పిస్తున్నారు. టీచర్ ఇక్కడ ఉన్నారు. హలో అండి, ఇక్కడ ఎన్ని రోజుల నుండి నేర్పిస్తున్నారు, పిల్లలు ఏమేమి నేర్చుకుంటున్నారు?
హాయ్ అండి, నేను గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నాను విత్ నిర్మాణ్ సపోర్ట్ అండ్ ఈపాయం వాళ్ళతోని.
యాక్చువల్లీ ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఈ ల్యాబ్ని ఎస్టాబ్లిష్ చేశారు. అప్పుడు మన స్కూల్ స్ట్రెంత్ వచ్చేసి థౌజండ్ మాత్రమే ఉంది. దీని తర్వాత ఇప్పటి వరకు ఈ ల్యాబ్లో నేర్చుకున్న పిల్లలు సాఫ్ట్వేర్ కంపెనీలకు కానీ వేరే కోర్సులలో నేర్చుకోవడం జరుగుతుంది. ఇప్పుడు స్ట్రెంత్ అనేది ట్వెల్వ్ హండ్రెడ్ వరకు మనకు గెయిన్ అయిపోయింది. దీనివల్ల అంటే EPAM support of EPAM and Nirman వల్ల ఈ పిల్లలు అనేది స్ట్రెంత్ అనేది ఎక్కువ అయిపోతుంది. ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే పిల్లలకి బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ తో పాటు M S Office and Excel and H T M L and coding కూడా నేర్పిస్తున్నాం. అండ్ స్క్రాచ్ వంటి గేమింగ్ ప్రోగ్రామ్స్ కూడా నేను పిల్లలకి నేర్పిస్తున్నాం. సో హెచ్టిఎంఎల్ నేర్పించడం వల్ల వాళ్ళకి నెక్స్ట్ సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్స్ అయినా కానీ, స్క్రాచ్ కోడింగ్ దానివల్ల పిల్లలకి గేమ్స్ ఇంప్రూవ్ గేమ్స్ ఎలా డెవలప్ చేయడం అనేది కూడా ఇక్కడ నేర్పిస్తుంటామండి.
ఇక్కడ పిల్లలందరూ కూడా రేపు పోటీ ప్రపంచాన్ని తట్టుకోవడానికి ఇప్పుడే కావాల్సినవన్నీ కూడా నేర్చుకుంటున్నారు. అందులో భాగంగా పిల్లలతో ఇందాక మాట్లాడారు, వాళ్ళు ఏమేం నేర్చుకుంటున్నారు ఇక్కడ, ప్రాజెక్ట్ వర్క్స్ కానీ అందులో వాళ్ళకి వచ్చిన అవార్డ్స్ కానీ కూడా పిల్లలు చెప్పారు. రేపు పోటీ ప్రపంచాన్ని తట్టుకోవడానికి కంప్యూటర్ అనేది చాలా అవసరం. మరి అందులో భాగంగా బయట నేర్చుకుంటే చాలా ఆ, డబ్బులతో కూడుకున్న పని. పేద మధ్యతరగతి వారి పిల్లలు చదివే పాఠశాలలో వస్తువుల పరిస్థితి ఎలా ఉంటుంది మనకందరికీ తెలిసిందే. మరి అట్లాంటి సందర్భంలో కార్పొరేట్ పాఠశాలలకు సమానంగా విద్యను అందించాలంటే కేవలం ప్రభుత్వ నిధులుంటే సరిపోవు. మరి అలాంటి సందర్భంలోనే ప్రైవేటు విద్య కంటే మెరుగ్గా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దడానికి హైదరాబాద్ కేంద్రంగా పనిచేసే నిర్మాణ్ ఆర్గనైజేషన్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ ముందుకొచ్చింది. మరి వాళ్ళు, ఆ స్వచ్ఛంద సంస్థ వాళ్ళు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కొంతమంది దాతల సహకారంతో పాఠశాలలో ఆధునిక విద్యకు అనుగుణంగా వసతులు కల్పిస్తున్నారు. అందులో భాగంగానే నిర్మాణ్ ఆర్గనైజేషన్ ఇంద్రానగర్ ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ ల్యాబ్స్ ను నెలకొల్పారు. ఇక్కడ మనతో పాటు ఈ స్కూల్ కి సంబంధించినటువంటి హెచ్ఎం గారు ఉన్నారు. వారిని కూడా అడిగి తెలుసుకుందాం కంప్యూటర్ ల్యాబ్ ఎలా నిర్వహిస్తున్నారు, ఏంటి విశేషాలన్నీ కూడా. సార్ చెప్పండి.
నమస్కారం. ఆ, మా జిల్లా పరిషత్ ఉన్నత ఉన్నత పాఠశాల ఇందిరానగర్లో ఒక వ్యాస్ట్ సైజ్ మంచి అడ్వాన్స్డ్ కంప్యూటర్ ల్యాబ్ నిర్మాణ్ వారి సహకారంతో ఏర్పాటు చేయబడ్డది. అలాగే వారికి ఈప్యామ్ వాళ్ళు సంస్థ డబ్బు ఫండింగ్ చేస్తున్నారు. ఈ రెండింటి సంస్థల కోఆర్డినేషన్తో మా పిల్లలకు దాదాపు ముప్పై కంప్యూటర్లు, ఆ, ఒక స్క్రీను, ఫుల్లీ అడ్వా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్తోని అన్ని పర్ఫెక్ట్గా computer lab, advanced computer lab with instructors, ఇద్దరు ఇన్స్ట్రక్టర్లతో నిర్వహించబడుతుంది. ఇది విద్యార్థులకు చాలా ఉపయోగం. నిజానికి ఈ కంప్యూటర్ యుగంలో ప్రతి విషయంని కూడా కంప్యూటర్ ద్వారానే నేర్చుకునే పిల్లలు, అందులో రకరకాల కోర్సెస్, రకరకాల లాంగ్వేజెస్, వాటిని అన్నింటినీ ఇదంతా ఇప్పుడు నడుస్తుంది నడుస్తుంది అంతా మోడర్న్ అంతా కూడా కంప్యూటర్ ఏజే కాబట్టి పిల్లలకు ఆ విద్యను అందించాలనేది మా ప్రధాన ధ్యేయంగా ఉంది. దానికి నిర్మాణ్ మరియు ఈపామ్ వాళ్ళు చాలా చాలా అంటే చాలా కోఆపరేట్ చేసి ఇంత పెద్ద ల్యాబ్ను మాకు మా పిల్లలకు అందించడం జరుగుతుంది. అలాగే కేవలం కంప్యూటర్ ల్యాబ్ ఇన్స్ట్రక్టర్సే కాకుండా నెట్ ఫెసిలిటీ, ఇంటర్నెట్ ఫెసిలిటీ కూడా మాకు వైఫై ప్రొవైడ్ చేయడం ద్వారా పిల్లలందరూ నేర్చుకో ఆన్లైన్లో ఇంకా కొత్తగా సెర్చ్ చేయడం, ఎందుకంటే ఆటోమేటిక్గా అందరి చేతులలో ఇవాళ రేపు ఫోన్లు ఉంటున్నాయి. వాటి ద్వారా ఎట్లా సెర్చ్ చేస్తారో సిస్టంలో సెర్చ్ చేసి కొత్త కొత్త మేము చెప్పేటివి, మా ఇన్స్ట్రక్టర్లు చెప్పేటి చెప్పని కూడా కొన్ని కొత్తగా నేర్చుకొని అడాప్ట్ చేయగలిగే నాలెడ్జ్ మా పిల్లలకు ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మేము ఏదైనా అప్లికేషన్ సెర్చ్ చేయడం, అప్లై చేసుకోవడం లాంటి పిల్లలకు నేరుగా చెప్తే డైరెక్ట్ వాళ్ళే అప్లై చేసేసుకుంటారు, అంత నాలెడ్జ్ వాళ్ళకి వచ్చేది. అలాగే స్క్రాచ్ కోడింగ్ అని ఇవన్నీ what is the latest అవన్నీ కోడింగ్ మా పిల్లలకి వచ్చేసి వాళ్ళు డెసిమినేట్ కూడా చేసి వివిధ వేదికల ద్వారా వాళ్ళు ప్రదర్శించడం కూడా జరిగింది. పేరెంట్స్ వస్తే కూడా వాళ్ళు వాళ్ళే పీపీటీ తయారు చేయడం, ఇఫ్లు లాంటి క్లాసెస్కి వెళ్ళినప్పుడు పీపీటీ తయారు చేసి వాళ్ళే ప్రజెంట్ చేయడం, ఇవన్నీ కూడా గతంలో రకరకాల వేదికలలో చేయడం జరిగింది.
సో నిర్మాణ్ ఆర్గనైజేషన్ వాళ్ళు మీ పాఠశాలను ఎంచుకోవడానికి కారణం ఏంటి?
ప్రధానంగా నిర్మాణ్ వారికి, ఈపామ్ వారికి మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు. కారణం ఏంటంటే వాళ్ళు ఈ పాఠశాలను ఎంచుకోవడానికి ప్రధాన కారణం ఈ పాఠశాలలో ఉన్న ఎక్కువ సంఖ్యలో ఉన్న పిల్లలు. మా పాఠశాలలో పన్నెండు వందల పైచిలుకు విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. సో ఇంత పెద్ద మొత్తంలో ఉండే చదువుకునే పిల్లలు బహుశా రాష్ట్రంలో one or two class schools ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళు మాకు మా స్కూల్కు ప్రొవైడ్ చేస్తే ఎక్కువ పిల్లల మంది ఎక్కువ మంది పిల్లలకు న్యాయం జరిగినట్టు ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈ రకంగా స్పందించారు. వారికి మా పాఠశాల విద్యార్థుల తరఫున, మా మొత్తం పాఠశాల తరఫున నిర్మాణ్ మరియు ఈపామ్ యాజమాన్యానికి మనస్పూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చూసారు కదా, ఇంద్రనగర్ హై స్కూల్లో పిల్లలు ఏ విధంగా కంప్యూటర్ నేర్చుకుంటున్నారు దాతల సహకారంతో. నిజంగా ఇదొక గొప్ప విషయం అండి. రేపు భవిష్యత్తులో పోటీని తట్టుకోవాలి అంటే, ఈజీగా జాబ్స్ సంపాదించాలి అంటే కంప్యూటర్ అనేది మెయిన్ అయిపోయింది. అట్లాంటి సందర్భంలో ఇక్కడ పిల్లలకి ఫ్రీగా నేర్పిస్తున్నారు. బయట నేర్చుకోవాలంటే కాస్త ఖర్చుతో కూడుకున్న పని. అండ్ ఇక్కడ పిల్లలు కూడా లాంగ్వేజ్ ను కూడా డెవలప్ చేసుకున్నారు. ఏ విధంగా మాట్లాడాలి, how to learn, how to listen అనేది కూడా చాలా చక్కగా నేర్చుకుంటున్నారు. నేర్పించే వాళ్ళు కూడా అదే విధంగా ఉన్నారు. ఇట్లాంటి స్వచ్ఛంద సంస్థలు ఇంకా ముందుకు రావాలి. చాలా మంది విద్యార్థులకు చాలా యూజెస్ ఉన్నాయి దీనివల్ల. ఇంకా చాలా మంది విద్యార్థులు నేర్చుకోవాలి, ఆ, భవిష్యత్తులో వాళ్ళు ఎన్నో సాధించాలని కోరుకుందాం. కెమెరామెన్ అంజితో సంధ్య, SumanTV Siddipet.